ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. దక్షిణ దిక్కుకు వెళ్ళి దగాపడిన అబ్రాహాము. నేటి ధ్యానము కొరకు ఆదికాండము పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనము పదవ వచనములోని మొదటి వాక్యమును చదువుకుందాం. అబ్రాహాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ప్రియులారా, దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు అబ్రాహాముతో కానానును నీకు ఇచ్చెదనని చెప్పాడు. అబ్రాహాము కానానుకు వచ్చి మొదట ఆ కనాను దేశమును సంచారము చేసి షెకెములో మోరే దగ్గర ఒక సింధూర వృక్షము దగ్గర చేరి అక్కడ నివసించాడు. ఆ మోరేలో దేవుని వాక్కు అబ్రాహామునకు ప్రత్యక్షమై ఈ దేశమును నీ సంతానమునకు ఇస్తాను అని చెప్పాడు. ఈ విషయం మనకి ఆదికాండము పన్నెండు అధ్యాయము ఆరు ఏడు వచనాలలో మనం చూస్తాం. అప్పుడు అబ్రాహాము షెకెమునందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి. ప్రియులారా, అబ్రాహాము మొట్టమొదట నివసించిన స్థలము మోరే. మోరే అనగా గురువు లేదా బోధన అని అర్థం. షెకెము అనగా భుజము అని అర్థం. ఇది బలమునకు సాదృశ్యం. అక్కడ అబ్రాహాము బలిపీఠమును కట్టినట్లు ఏడో వచనంలో మనం చదువుతాం. ప్రియులారా, అక్కడ నుండి అబ్రాహాము బేతేలునకు వెళ్ళాడు. బేతేలునకు వెళ్ళి అక్కడ కూడా బలిపీఠము కట్టాడు. ప్రియులారా, మన జీవితంలో షెకెము అనగా పరిశుద్ధాత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ అనుగ్రహించు బలము. మోరే అనగా మన ప్రభు అయిన యేసు మనకు గురువు లేదా దేవుని యొక్క వాక్య బోధన. ఇక మూడవది బేతేలు అనగా దేవుని ఇల్లు, దేవుని మందిరం. ఈ మూడు స్థలాల్లో అబ్రాహాము జీవించినప్పుడు అబ్రాహాము బలిపీఠం కట్టాడు, ప్రార్థనలు చేశాడు, దేవునికి బలులర్పించాడు. కానీ తొమ్మిదవ వచనము దగ్గరకు వచ్చినప్పుడు అబ్రాహాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కునకు వెళ్ళెను అనుంటది. ప్రియులారా, ఈ దక్షిణ దిక్కు ఏమిటి? ఇశ్రాయేలు దేశానికి ఉత్తరాన లెబనాను, తూర్పున సిరియా మరియు జోర్డాన్ ఉంటే, దక్షిణాన ఈజిప్టు ఉంది, అనగా ఐగుప్తు ఉంది. ఇప్పుడు అబ్రాహాము ఐగుప్తుకు దగ్గరగా వెళ్ళాడు. దక్షిణ దిక్కుగా వెళ్ళాడు అంటే ఐగుప్తుకు దగ్గరగా వెళ్ళాడు. ఎప్పుడైతే అబ్రాహాము ఐగుప్తుకు దగ్గరగా వెళ్ళాడో పదవచనములో ఉంటది, అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. దేవుని బిడ్డలు దేవుని సంఘాన్ని విడిచి, సహవాసాన్ని విడిచి, పరిశుద్ధాత్మ నడిపింపుని విడిచి ఎప్పుడైతే లోకానికి దగ్గరవుతారో అప్పుడే వారి జీవితములో కరువు ప్రారంభమవుతుంది. ఈరోజు చాలామంది దైవ సహవాసాన్ని విడిచిపెట్టి ఆదివారం ఆరాధన మానేసి దక్షిణ దిక్కుగా అబ్రాహాము వెళ్ళినట్లు లోకానికి దగ్గరైపోతున్నారు. చాలామంది నేను పాపంలో పడిపోలేదు కదా, పాపానికి కొంచెం దగ్గరగా ఉన్నానంతే అని సంతృప్తి పడతారు. మరికొంతమంది అయితే నాకు నిగ్రహ శక్తి ఎక్కువ, అవిశ్వాసులతో నేను స్నేహం చేసిన, పాపులతో నేను చట్టాపట్టాలు వేసుకున్నా వారి యొక్క పాపంలో నేను పడను అని అనుకుంటూ ఉంటారు. ప్రియులారా, మనం ఎప్పుడైతే లోకానికి దగ్గరయ్యామో దేవుడికి దూరం అవుతాం. అబ్రాహాము ఐగుప్తుకు దగ్గరయ్యాడు. అక్కడ బలిపీఠం కట్టినట్లుగా మనం చూడం. మోరే దగ్గర బలిపీఠం కట్టాడు, బేతేలులో బలిపీఠం కట్టాడు. దక్షిణ దిక్కుకు వెళ్ళి అక్కడ నివసించినప్పుడు అక్కడ బలిపీఠము లేదు. అంటే లోకానికి దగ్గరైనప్పుడు, పాపానికి దగ్గరైనప్పుడు, మనుషులకు దగ్గరైనప్పుడు ప్రార్థనా జీవితానికి దూరం అవుతాం, ప్రార్థన చేయలేం. ప్రియులారా, ఈరోజు కూడా చాలామంది లోకానికి దగ్గరై వారి ప్రార్థనా జీవితాన్ని, వారి విశ్వాసాన్ని, వారి నిబద్ధతను పోగొట్టుకుంటున్నారు. లోతు కూడా మొట్టమొదట సొదొమలో గుడారం వేయలేదు. మొదట అతడు సొదొమకు దగ్గరగా వెళ్ళి తన గుడారాన్ని వేసుకున్నాడు. తర్వాత సొదొమ లోతును ఆకర్షించింది. మనము మొదట దగ్గరగా వెళ్తాము, తర్వాత ఆకర్షించబడతాం. ఆదికాండం పదమూడు అధ్యాయం పన్నెండవ వచనంలో లోతు సొదొమ దగ్గర తన గుడారమును వేసుకున్నట్లుగా మనం చదువుతాం. అబ్రాహాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను. సొదొమ దగ్గర గుడారాన్ని వేసుకున్నాడు. తర్వాత సొదొమలోకి వెళ్ళాడు. అక్కడ తన సమస్తాన్ని పోగొట్టుకొని కట్టుబట్టలతో బయటకు వచ్చాడు. అందుకే జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము, దాని ఇంటి వాకిట దగ్గరకు వెళ్ళకుము. ప్రియులారా, పాపాన్ని విడిచిపెట్టిన వారు మరలా ఆ పాప స్నేహాల దగ్గరకు వెళ్ళకూడదు. ఆ పాపపు వ్యక్తులతో తిరిగి పొత్తును పెట్టుకోకూడదు.
వారితో మనము పొత్తు పెట్టుకున్న, స్నేహం చేసిన మళ్ళీ తిరిగి పాపములో ప్రవేశించే అవకాశం ఉంటుంది. కనుక దక్షిణ దిక్కుగా వెళ్ళి దగాపడిన అబ్రాహాము వలె ఉండక మనము షెకెము అనబడిన పరిశుద్ధాత్మాభిషేకము క్రింద, మోరే అనబడిన దేవుని యొక్క వాక్య బోధనలో, బేతేలు అనబడిన దైవ సహవాసములో స్థిరముగా సాగిపోదాము. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు చాలామంది లోకానికి దగ్గరై నీకు దూరం అవుతున్నారు. లోకానికి దగ్గరైనప్పుడు మేము ప్రార్థన చేయలేము, దేవుని వాక్యము మాకు రుచిగా అనిపించదు. గనుక ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ నీ సన్నిధిలో, నీ సహవాసములో స్థిరముగా ఉండుటకు కృపచూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.